Hi guys, welcome back to our channel New Creation ninety. Friends, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బిర్యానీ వచ్చేసి దొన్నె బిర్యానీ అనమాట. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇది మా హస్బెండ్ చేశారనమాట నా కోసం. ఎందుకంటే నేను ఫస్ట్ టైం దీన్ని హైదరాబాద్లో టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అందుకనే ఇంకా ఈ విధంగా ఇంట్లోనే ట్రై చేశారనమాట. ఇది కూడా చాలా బాగుంది టేస్ట్. మనం చాలా బిర్యానీలు అవి చేసుకుంటూ ఉంటాము. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ఈ దొన్నె బిర్యానీని ట్రై చేయండి. ప్రాసెస్ కూడా నేను ఇక్కడ చూపించేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి చికెన్ని తీసుకోవాలండి. మేము ఇక్కడ టూ కేజెస్ రైస్ చేసుకున్నాము బిర్యానీ. టూ కేజెస్కి వన్ అండ్ హాఫ్ చికెన్ అయితే వాష్ చేసేసుకొని నీట్గా ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు అన్నిటిని నీట్గా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పెరుగు కూడా కొంచెం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలాని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మీకు క్వాంటిటీ తెలిసిపోతుంది కదా ఎంత వేసుకోవాలి ఏంటి అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇది గరం మసాలా అనమాట. ఇది కూడా నీట్గా వేసేసుకొని ముక్కకంతా కూడా ఈ మసాలాలన్నీ పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వేసుకోవాలన్నమాట. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ స్పూన్తో టూ స్పూన్స్ యాడ్ చేసుకొని మళ్ళీ కూడా ముక్కకంతా కూడా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి దొన్నె బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, పుదీనా, అలాగే మెంతికూర కొంచెం, పచ్చిమిర్చి కొన్ని తీసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే వీటన్నిటినీ కూడా మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, మెంతికూర వీటన్నిటిని. కానీ మేము ముందుగానే మిక్సీ వేసి తర్వాత ఆయిల్లో ఫ్రై చేసామన్నమాట. అలాగన్నా చేసుకోవచ్చు. మిక్సీ పట్టుకున్నది పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్లో చెక్క, లవంగ, యాలకులు, అలాగే ఒక రెండు చిన్న ఉల్లిపాయలు ఈ విధంగా వేసుకొని దోరగా మనం ఫ్రై చేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ మనం బిర్యానీకి చేసుకోవడానికి తగ్గట్టుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఈ విధంగా మళ్ళీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకోవాలి. అంటే మనం ముందుగా దాంట్లో ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్నాం కదా, దానికి తగ్గట్టుగా తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మెంతికూర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆల్రెడీ వేసాము చికెన్లో, మళ్ళీ దానికి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ అలాగే యాలకులు అవన్నీ కూడా మళ్ళీ మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తగినంత ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆ చికెన్ని కూడా ఈ దీంట్లోకి వేసేసుకొని అంతా కూడా చికెన్కి పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కలర్ అయితే కొంచెం లైట్గా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ని తీసుకోవాలి. మేము వచ్చేసి రెండు కేజీలు బియ్యం తీసుకున్నాం కదా, అంటే మాకు డబ్బా ఉంటుంది, ఆ డబ్బాతో నాలుగు డబ్బాలు బియ్యం తీసుకున్నాము. దానికి డబల్ ఎనిమిది డబ్బాలు వాటర్ తీసుకున్నాం అనమాట. మీరు దేంతో అయితే బియ్యం తీసుకుంటారో దాంతోనే డబల్ తీసుకోండి, సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా కూడా వాటర్ని తీసుకోవాలి, ఎందుకంటే ఈ దొన్నె బిర్యానీ అనేది మనకి కొంచెం మెత్తగా చిమిడినట్టు ఉండాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. మేమైతే కొంచెం లైట్గానే తీసుకున్నాము, అంత చిమిడినట్టు అయితే ఏమి రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఈ విధంగా ఎసరులో వేసేసుకొని చక్కగా మగ్గేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి బిర్యానీని. మీరు ఇక్కడ చూసినట్లయితే బిర్యానీ అనేది ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు చూపించేది కంప్లీట్గా బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, కలర్ కూడా మనకి చాలా కలర్ఫుల్గా ఉంది. మనం ఆకుకూరలు అవి వేసాం కదా, చికెన్ కూడా చాలా చక్కగా మెత్తగా ఉడికిందనమాట. మేము ముందుగానే మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. చికెన్ అనేది చాలాసేపు నానింది, చాలా బాగుంది చికెన్ కూడా. చాలా ఇది చూసారా పీస్ లాగా కూడా అయిపోయింది, మెత్తగా ఉడికింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ బిర్యానీ ఎవరన్నా ట్రై చేయకపోతే ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు చేసినవే చేయకోకుండా ఈ విధంగా దొన్నె బిర్యానీని అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye bye.